Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాకు కామెంట్ చేయండి. నేనేమో ఇక్కడ గేదెలు మేపుతున్నాను కదా, అక్కడ మా వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు పిలుస్తున్నారు, ఇటు రానివ్వు, ఎందుకు అక్కడే ఉంచుతున్నావు, గడ్డి బాగానే ఉంది కదా తీసుకొని రా అనేసి అంటే, నేను అంటాను వద్దు మీ గేదెలు పొడుస్తాయి నేను రానివ్వను అనేసి అంటే, ఏ పొడవు చేయవురా అనేసి పిలుస్తున్నారు అనమాట. సో ఇక్కడ మేస్తున్నాయి కదా అన్నట్టు నేనైతే ఆగాను. వాళ్ళేమో అక్కడ ఉండి నాకు కేకలేస్తున్నారు అనమాట, రండి రండి అనేసి. అంటే మా ఊరు వాళ్ళే, ఒకళ్ళేమో అక్క, ఒకళ్ళేమో వదిన, ఇంకొకళ్ళేమో మావయ్య, వాళ్ళు ముగ్గురు అనమాట. ఆ ముగ్గురు గేదెలు మా గేదెలని అస్సలు ఒప్పుకోవు, పొడుస్తూనే ఉంటాయి ఊరికొచ్చి, అదే భయంతో. సో మా గేదెలు అంటే ఈయన, ఒకవేళ వాళ్ళ గేదెలలో సూడితో ఉన్నాయి ఉండుంటే కనుక పొడిస్తే అదొక చికాకు, దేనికి దేనికి అన్నట్టు. ఇక నేనేమో పంపను మీ గేదెలు పొడుస్తాయి అనేసి అంటే, పొడవు కానీ రానివ్వు అనేసి అంటున్నారు అనమాట. సో తీసుకెళ్దాం చూద్దాం, వాళ్ళంతా నమ్మకంగా తీసుకొని రమ్మన్నారు కదా, తోలుకొని వెళ్దాం, మేస్తున్నాయి కదా అవే వెళ్తాయిలేండి. అన్నం తినుకుంటూ తోలుతున్నారు గేదెలు అయితే. చాలామంది మా ఊర్లో వాళ్ళకి చాలామందికి గేదెలు ఉన్నాయి. అందరూ ఆఫ్టర్నూను అన్నం పట్టుకొస్తారు. నాకేమో పట్టుకురాబుద్ధి కాదు, అదేంటో మరి. ఎందుకంటే ఇవి ఒక్క చోట ఉండవు, వాటిని మనం క్యారేజ్ పట్టుకొని ఏం పరిగెత్తుతాంలేండి అలా అనుకుని నేను అసలు పట్టుకురాను అనమాట. ఒకసారి అలాగే పట్టుకొచ్చాను. మనమేమో ఆకలికి తట్టుకోలేము, ఉండలేము. సో ఇక అలా అనుకుని ఒకసారి ఏం చేశానంటే బాక్స్లో అన్నం పట్టుకొని వచ్చాను అనమాట. ఆ రోజు మా అమ్మ వద్దన్న పెట్టించింది, మధ్యాహ్నం ఆకలి అవుతుంది తీసుకుని వెళ్ళు అనేసి. ఇక తిందామని తీసానో లేవో ఇక వెళ్తూనే ఉన్నాయి ఆగకోకుండా. ఏం ఇలాగే లాస్ట్ ఇయర్ పొలాలకు వస్తున్నారు, ఓకేలే పచ్చి చేనులు వీటవుతూ ఉన్నాయి. సో తిందామనేసి ఆకలి అవుతుంది కదా, మా అమ్మ అన్నం పెట్టింది కదా బాక్స్లో తిందాంలే అన్నట్టు తీస్తే ఇంక వెళ్తూనే ఉన్నాయి చేనులలోకి పొలాల్లోకి. ఆ చికాకులు ఎవరు పడతారు అన్నట్టు అప్పటి నుండి మళ్ళీ మళ్ళీ బాక్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఏమైనా తెచ్చుకుంటే స్నాక్స్ ఫ్రూట్స్ అవి ఏమైనా ఉంటే పట్టుకొని వస్తానులే, కానీ ఫుడ్ మాత్రం పట్టుకురాను ఆఫ్టర్నూన్ అయితే. కావాలంటే ఇంటికి వెళ్ళాకన్నా తింటాను, కానీ గేదెలకు వచ్చేటప్పుడు అయితే మాత్రం అస్సలు పట్టుకురాను. మామూలుగా చేనుకి పత్తి తీయడానికి <clears throat> ఇలా వెళ్తే కనుక ఖచ్చితంగా అయితే తీసుకెళ్తాను ఆఫ్టర్నూను, కానీ గేదెలకి అయితే మాత్రం అస్సలు బాక్స్ అయితే పట్టుకురాను అనమాట. లేనిపోని చికాకులు ఎవరు పడతారులే అన్నట్టు బాక్స్ తెచ్చుకోను.
నా చేతిలో ఒక కర్ర, ఒక బ్యాగు, తలకి చున్నీ, కాళ్ళకి చెప్పులు, నా ఆయుధాలు అనమాట ఇవి గేదెలకు వచ్చేటప్పుడు. ఇంకొక ఆయుధం మిస్ అయిపోయింది, అదే దొరకట్లేదు. అదే గొడుగు. ఆ గొడుగు దొరకట్లేదు. మా తమ్ముడు వాళ్ళు ఏమన్నా తీసుకొని వెళ్ళారా, లేకపోతే ఎవరు ఎక్కడైనా పడిపోయిందా సందులో, బెడ్ సందులో కానీ ఎక్కడైనా టీవీ సందులో కానీ ఎక్కడైనా పడిపోయిందా అంటే అవి చూడలేదు. వెతకాలి వాళ్ళు వెళ్తే. ఎందుకు లేదు ఎలా, ఎందుకంటే సమ్మర్లో బాగా ఎండలు కొడతాయి కదా, తట్టుకోలేము ఆ ఎండలకి గేదెలు మేపడానికి. విపరీతమైన ఎండలు కొడతాయి అన్నమాట. ఆ చికాకులు దేనికన్నట్టు తీసుకెళ్ళడమే బెటర్. బట్ నిన్న మొన్న రాలేదు 3 డేస్ దాకా. 2 డేస్ నాన్న వచ్చారు, నిన్నేమో మాది వరి కోసమా, నిన్న ఇంట్లోనే కట్టేసాము. ఇక ఇవాళ వచ్చానా, అవి వెతుకుతూనే ఉన్నా. ఇంతకుముందు కూడా వచ్చాను కదా, అప్పుడు కూడా వెతికాను, బట్ దొరకలేదు. సో ఇవాళ వెళ్ళి వెతకాలి. నిన్నంతా మా తమ్ముడు బర్త్డే కేక్ చేయడంలోనే అయిపోయిందనమాట. అంటే మార్నింగ్ వరి కోస్తూ ఉంటే మిషన్ వచ్చింది కదా, వరి కోస్తూ ఉంటే వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి 2:30 అయింది. తిని ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను అనమాట. లేచి మళ్ళీ ఇంట్లో పనులు చేయడం, గేదెల దగ్గర చేయడము, ఇలా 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 అలానే గడిచిపోయింది. 7:30కి కేక్ స్టార్ట్ చేశాను, 11:30 అయిపోయింది. తిని మళ్ళీ స్నానాలు చేసి ప్రేయర్ చేసుకుని పడుకునేసరికి 12:30 అయిపోయింది. వాడి కోసం చూసి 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 నాకు నీరసం వచ్చి పడుకున్నా. వాడు 2కి వచ్చిండు. నైట్ కట్ చేపించే కేక్ కాస్త మార్నింగ్ కట్ చేయించాను అనమాట. సో గేదెలు అయితే అటే వెళ్తున్నాయి, వెళ్ళని. మేము గడ్డి కూడా బాగానే ఉంది కదా, మేపుదాం, అటే తోలేద్దాం. సో ఇది ఈరోజు వీడియో. పిలుస్తున్నారు కదా, వెళ్దాం, నేను కూడా వెళ్తున్నా. ఓకే మరి ఉంటాను, రేపు మళ్ళీ కలుస్తాను. Bye bye.